హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. హ్యాపీ సండే అందరికీ. మేమైతే ఈరోజు ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడ అంటే హన్మకొండలో. ఏం ఫంక్షన్ అని చెప్పేసి అంటే మా చెల్లిది, చెల్లి మీన్స్ మా వారి వాళ్ళ మేనమామ కూతురు, తనది శ్రీమంతం అన్నమాట. సో మేమైతే ఆ ఫంక్షన్కి బయలుదేరినాము మేము ముగ్గురం. సో రోహిత్ అయితే <laughs> కార్ అంటే అసలు ఇష్టం ఉండదు రోహిత్కి. ఇంకా ఏదో ఫీల్ అవుతాడు, వామిటింగ్ వచ్చి.
బొట్టు కొంచెం మంచిగా రండి.
ఫోటో తీసిన. మేడం చూడండి, ఒక్కరు అయితే రండి. ఇటు రండి సార్, సార్ ఇటు రండి. మీరు కూడా రండి. ఓకే చూడండి ఇటు సార్, కొంచెం జరగరా.
అక్క ఇటు చూడండి అక్క మీరు కూడా.
ఓకే మేడం ఇటు చూడండి.
ఇటు వంట రూమ్లో ఉన్నది.
అది కానీ ఉండదా? ప్రోగ్రాలు చెప్తే మళ్ళీ పడతారు. అన్ని ప్రోగ్రాలు తీపిస్తారు కానీ పక్క ప్రోగ్రాం కానీ
కాదా? పోయి ఎక్కువ టైం
అంతగానే చెప్తాను, తెచ్చుకున్న టైం కానీ.
అక్కడ పోయి.
అయితే ఫంక్షన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే ఇంకా లంచ్ చేసేసుకొని తొందరగానే బయలుదేరాము, ఎందుకంటే రోహిత్కి రేపటి నుంచి ఎగ్జామ్స్. సో ఇంకా మేము మళ్ళీ ట్యూషన్కి కూడా వెళ్ళాలి, అందుకని ఫాస్ట్గా అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో ఇక్కడ వచ్చేసి మా సార్ కూడా ఉన్నారు మాతో, హాయ్ చెప్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. అందరినీ కలిసాము, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ తిని వచ్చేసి అశోక్, మేము రెగ్యులర్గా తిన వెహికల్లోనే వెళ్తాం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. నేను ఇక్కడ ఇంకా కరీంనగర్ రీచ్ అయిన తర్వాత చిన్న చిన్న సీనరీస్ అయితే పెడుతున్నాను చూడండి. వాటర్ కెనాల్, ఇది వచ్చేసి ఒక గుట్ట అంట, అక్కడ ఏదో జాతర జరుగుతుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్, మన కరీంనగర్లో పెట్టారు కదా కేబుల్ బ్రిడ్జ్, అదైతే నేను అక్కడ ఆగి మరీ <laughs> వీడియో తీశాను. కాకపోతే నైట్లో చాలా బాగుంటుంది, లైటింగ్ అది ఉంటుంది కదా, నైట్లో చాలా బాగుంటుంది. తర్వాత ఇది కూడా కేబుల్ బ్రిడ్జ్ దగ్గరనే ఒక సీనరీ, చాలా బాగుంది. సో ఇలా చాలా సీనరీస్ అయితే ఉన్నాయి కరీంనగర్లో. ఒక్కొక్క చౌరస్తాకి ఒక్కొక్క ఇట్లా ఒక వెరైటీ అయితే పెట్టారు. నాకైతే అది చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బోటింగ్, ఇంకో దగ్గర వచ్చేసి మహాత్మా గాంధీ, ఇంకో దగ్గర అట్లా వాటర్ ఫాల్స్, అట్లా చాలా బాగా పెట్టుంటారు. ఎంత బాగున్నాయంటే అంత బాగుంది.
నైట్లో ఇవన్నీ కూడా లైటింగ్స్ వస్తాయి. ఇప్పుడు ఈ చౌరస్తాలో ఉన్న ఏ బొమ్మలు అయితే ఉన్నాయో అన్నిటికీ కూడా మంచిగా లైటింగ్స్ వస్తాయి. చాలా సూపర్గా ఉంటుంది. నేను ఒకసారి అయితే లైటింగ్స్ పెట్టి చూపిస్తాను. సో ఇంకా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇక సండే అయితే ఇలా ఫంక్షన్తో గడిచిపోయింది. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది అందరినీ కలిసినందుకు చాలా రోజుల తర్వాత. సో ఇప్పుడు ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.